Jp9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు తుంగతుర్తి రవి అధ్యక్షతన రెండో వార్డు కార్పొరేటర్ స్వరూప సుభాష్ నాయక్ ఆధ్వర్యంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ చేరికల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పలువురు కాంగ్రెస్ లో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలోని Jawahar Nagar mayor, deputy mayor Shivakumar Goud, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రెండో వార్డుకే ఇచ్చారు. ప్రత్యేకంగా అందరు కూడా చప్పట్లతోటి ధన్యవాదాలు చెప్పాలి. ఇంకా చాలా ధర్నీ కాలనీ కానివ్వండి, ఈ రెండో వార్డులో మాజీ శాసనసభ్యులు పెద్దలు సుధీరన్న వస్తున్నారు కనుక ఒక 5 నిమిషాలలో అయిపోతుందమ్మా. మీరు అప్పటి నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా ఎండలో కూడా మీరందరూ కూడా ఇంత సమయాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా పేద పేద అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు పెద్దలు ప్రసంగిస్తారు, మీరు ఒక 2 నిమిషాలు వినాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపాలిటీకి సంబంధించి రెండో వార్డు కార్పొరేటర్ సుభాష్ నాయక్ ఆధ్వర్యంలో మరి రవి గారి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు పార్టీలో చేరుతున్నందుకు వారికి అందరికీ స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు జంగయ్య యాదవ్ గారు, కార్పొరేటర్లు పెద్దలు మరి దాస్ గారు, అమర్ సింగ్ గారు, అదేవిధంగా మరి రూరల్ అధ్యక్షులు రాజేష్ గారు, కుమార్ గారు, మరి డిప్యూటీ మేయర్ శివ గారు, ఇలా మిగతా పెద్దలందరికీ ఇక్కడికి వచ్చిన గౌరవనీయులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ పేద బడుగు వర్గాలకు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా సహాయం చేసినటువంటి పార్టీ. గ్రామాలలో అయితే మరి పెద్ద ఎత్తున లంబాడా సోదరులకు కానీ హరిజన సోదరులు
తీసుకురావాలి, ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో దానికి ఎట్లా సొల్యూషన్ తీసుకురావాలని మా మనసులో ప్రతి నిమిషం అదే జరుగుతూనే ఉంటుంది. దానికోసము సొల్యూషన్ తీసుకురానికి మేము పార్టీ చేంజ్ చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ ఎస్ఎన్డిపి వరకు, మనకు ఎస్ఎన్డిపి వరకు ఏమైతేనే మన అందరూ బయటపడతాము. పీర్జాదిగూడలో దాదాపు 12 డివిజన్లు ఈ ఎస్ఎన్డిపి వల్ల ఎఫెక్ట్ అవుతుండ్రు. సెకండ్ ఇంటి ట్యాక్సులు, మన దగ్గర ఈ ఇల్లు ట్యాక్స్ గతంలో 300 రూపాయలు ఉంటే ఇప్పుడు 1200 రూపాయలు అయింది. దాదాపు 4 టైమ్స్ పెరిగినాయి. ఏడలేంది అట్లా జిహెచ్ఎంసీలో కూడా లేదు. మళ్ళీ మన దగ్గర ఎందుకు అయింది? మన పైసలు ఏడపోతున్నాయి, మళ్ళీ మన దోమల మందు వస్తలేదు, మన పార్కులకు మెయింటెనెన్స్ లేదు, మన మోరిలో అట్లనే అదే వ్యవస్థలో ఉన్నది. ఎప్పుడు ఏది అడిగినా ఇప్పుడు చేస్తాం సార్, అప్పుడు చేస్తాం సార్, ఏమంటే కేటీఆర్ బొమ్మ చూపిస్తాడు, మమ్మల్ని రోజు బెదిరిస్తాడు. ఏ ఒక్క పార్టీలో ఉన్నా కూడా మాకు కేటీఆర్ బొమ్మ చూపించి రోజు బెదిరించే కాలంకి వచ్చినాం. వాస్తవానికి డిప్యూటీ మేయర్ గారితో మేము అందరం చాలాసార్లు కౌన్సిల్లో కొట్లాడినాము, ఇబ్బంది పెట్టినాము, చాలా తీర్మానాలు కూడా రద్దు చేసినాము. అయినా ఆయన ఒక మొనార్క్ లాగా వన్ సైడెడ్గా అన్నీ ఆయన ఇష్టం రాజ్యంగానే చేసుకుంటూ పోయిండు. ఇవన్నీ చూసుకుంటా మాకు కూడా ఒక టైం వస్తుందని మేము ఏ రోజైతే మీరు అందరు కలిసి కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు, మన సీఎం రేవంత్ అన్నని గెలిపించిండ్రు, మాకు కూడా చాలా సంతోషమైన వాతావరణం ఏర్పట్టింది. ఆనాడే మేము అందరం డిసైడ్ అయినాము, మీ అందరి కోసం ఏదైనా చేయాలంటే మేము కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో వెళ్ళాలి. ఎందుకంటే ప్రశ్నించే గొంతు కావాలి. ఇక్కడ ప్రశ్నించే గొంతే లేదు టీఆర్ఎస్లో. టీఆర్ఎస్లో భజనం చేసిన గొంతే, ప్రశ్నించే గొంతు కాదు. అందుకనే మీ అందరితోని రిక్వెస్ట్ చేస్తున్నా, ఈసారి మన ఎట్లయినా ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు మేము కూడా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ ఒక పొరపాటు జరిగింది. ఈసారి ఆ పొరపాటు జరగదని మేము కూడా.
పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ 2వ డివిజన్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ డిప్యూటీ మేయర్ కుర్రా శివకుమార్ గౌడన్న గారికి మరియు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ ఒంటి చేత్తో ఒక ఏదైతే జటిలమైన స్థానాన్ని ఛేదించుకుంటూ ముందుకొచ్చి ఈరోజు నిలబడ్డ మన తుంగతుర్తి రవణ అధ్యక్షులు గారికి, తర్వాత గౌరవ పెద్దలు మాజీ ఎంపీపీ ఇప్పుడు కోఆప్షన్ మెంబర్ రామదాస్ గౌడన్న గారికి, అలాగే 14వ డివిజన్ కార్పొరేటర్ మన అన్న వెన్నంటే ఉండి ధైర్యాన్ని అందిస్తూ ముందుకు సాగిస్తున్న బుచ్చి దాదావన్న గారికి, తర్వాత ఇక్కడ విచ్చేసిన 2వ డివిజన్ అన్ని కాలనీల అధ్యక్ష కార్యదర్శులకు, ముఖ్యంగా రోడ్ నెంబర్ 3 సౌత్ పంచవటి కాలనీ అధ్యక్షులు నరసింహారావు గారికి, జనరల్ సెక్రటరీ సుబ్బారావు అన్న గారికి, సూర్యోదయ కాలనీ వెన్నంటే ఉండి అందరూ వచ్చిన మా పెద్దన్నలకందరికీ మరియు ధరణి కాలనీ నుంచి వచ్చిన నా అన్నదమ్ములందరికీ, పంచవటి కాలనీ నుంచి వచ్చిన పెద్దలందరికీ, గౌరవ పెద్దలు ప్రతాప్ రెడ్డి అన్న మా కాక ఈ కమలానగర్ నుంచి వచ్చిన పెద్దవారికి మరియు ఎస్వీ కాలనీ నుంచి వచ్చిన పెద్దలందరికీ, ఇప్పుడే విచ్చేసిన జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అందరికీ మరియు శ్రమ ఈ ఎండల కూడా శ్రమిస్తూ మా వెన్నంటే ఉన్న ప్రజలందరికీ, అక్క చెల్లెలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీరు అనుకోవచ్చు, ఈ ఊరికి నేను వచ్చి ఒక ఆర్ఎంపీ డాక్టర్గా 25 సంవత్సరాలు, అందులో భాగంగా నేను దాదాపుగా 16 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలోనే పనిచేయడం జరిగింది. ఉద్యమ నాయకునిగా ఈ రోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో ఏకైక వ్యక్తిగా ఉన్న నేను ఈ రోజు ఎందుకు మారినా అంటే, ఇందాక పెద్దలు చెప్పారు, అధికార పార్టీలో ఉంటేనే ఏదైనా మన బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీ గురించే మేము ఉన్నాం కాబట్టి మీ బాగోగులు చూడాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఈ రోజు మేము పార్టీని మారడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మేము అనుకున్నామో ప్రజలకు సేవ చేసే దిశగా గత 15-20 సంవత్సరాల నుంచి మీ వెంటనే ఉంటూ, ప్రజల వెంటనే ఉంటూ, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను మాతోటి తోచిన సహాయంగా మేము అందించుకుంటూ ముందుకు సాగుతా ఉన్నాం. కాబట్టి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి మనం న్యాయం జరగాలంటే ఇదే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు 6 గ్యారంటీలు ఇచ్చి మనకు పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచింది. కాబట్టి గౌరవ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సమక్షంలో ప్రతి పేదవారికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీకి మారడం జరిగింది. అదేవిధంగా నా డివిజన్ విషయంలోకి వస్తే నేను దాదాపుగా 6 కోట్ల గౌరవ మన డిప్యూటీ మేయర్ సహకారంతో కావచ్చు, మా కార్పొరేటర్ సహకారంతో కావచ్చు, అందరు నన్ను వెన్నంటి సపోర్ట్ చేస్తారు.